ఇది అలిపిరి టోల్ గేట్ అండి. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడైతే మనం దిగి మీరు వెళ్ళింటారు, నేను చెప్పాల్సిన పని లేదు. అలిపిరి టోల్ గేట్ అనమాట ఇది. తిరుమలకు చెక్ పాయింట్ అలిపిరిలో. అంటే ఇక్కడ మనం దిగేసి బస్సులో వెళ్ళినా, కారులో వెళ్ళినా, బైక్లో వెళ్ళినా కూడా ఇక్కడ మనం దిగేసి ఏంటంటే చెక్ చేయించుకోవాలి. అంటే మన దగ్గర ఏదైనా సరే అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కూడా చెక్ చేసి తీసేస్తారనమాట. ఇక్కడైతే మనం ఈ విధంగా ఇది అలిపిరి చెక్ పాయింట్ చూస్తున్నారు కదా, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. అసలు బీభత్సమైనటువంటి వెహికల్స్ ఉన్నాయి. మేమైతే ఆర్టీసీ బస్సులో వెళ్తున్నాము. ఈ విధంగా హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఎక్కడికి వెళ్తున్నారా అని అందరూ చూస్తున్నారు కదా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. మేమైతే తిరుమలకి వెళ్తున్నామండి. ఆటో తీసుకున్నాము ఇంటి దగ్గర నుంచి, అంటే బస్ దగ్గరికి ఆటో తీసుకున్నాము. మా విలేజ్ నుంచి కూడా మేము నేరుగా ఆటో తీసుకుని మనమైతే ప్రయాణం చేస్తున్నాము. చూడండి, మేమైతే ఆటోలో వెళ్తున్నాము. ఇదంతా మా ఊరు అనమాట, చిన్న ఊరు. ఈ ఊరు దాటుకొని వెళ్తే మనకు హైవే వస్తుంది, బైపాస్. అక్కడికి వెళ్తే మనము ఇక్కడ మన బస్సు అయితే ఎక్కచ్చు అనమాట. తిరుపతికి డైరెక్ట్ బస్సు అయితే ఉంటుంది మాకు. ఈ విధంగా మేమైతే వెళ్తూ ఉన్నాము. మా తిరుమల ప్రయాణం సాఫీగా సాగాలని అందరూ కూడా ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మీరు ఎంతోమంది వెళ్ళుంటారు తిరుమలకి, నేను చెప్పాల్సిన పని లేదు. ఇక్కడైతే మేము రీచ్ అయిపోయామండి. చూసారా, ఇది హైవే అనమాట. మేము బస్సు కూడా ఎక్కేసాము. మీకు అదంతా వీడియో తీయడానికి వీలు కాదు కదా. మేమైతే ఆర్టీసీ బస్సులో అయితే వెళ్తున్నామండి తిరుపతికి. తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కూడా తిరుమల బస్సు ఎక్కిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇది మనకు మా ఊరు నుంచి తిరుపతికి వెళ్ళే బస్సు అంటే. ఈ బస్సులో అయితే మా పిల్లలు, మేము, మా ఇద్దరు పిల్లలు దేవుడికి తలనీలాలు కూడా సమర్పించాలని మా ఇద్దరు పిల్లలు మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసామండి తిరుమలకు వచ్చి తిరుమల బస్సు కూడా ఎక్కేసాము. అలిపిరి దగ్గర అలిపిరి చెక్ పాయింట్లో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ మనకంతా కూడా చెక్ చేసి వెహికల్స్ మనం ఏ వెహికల్లో వెళ్ళినా కూడా మనల్ని వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి మన దగ్గర ఏదైనా కూడా కొండపైకి తీసుకెళ్ళని వస్తువులు ఉంటాయి కదా, అలాంటి వాటిని అన్ని కూడా ఇక్కడే తీసుకుని స్కాన్ చేస్తారనమాట. కాబట్టి ఇప్పుడు బ్రహ్మోత్సవాల టైం కదా, వెహికల్స్ ఎక్కువగా ఉన్నాయి, జనాలు కూడా ఎక్కువగా ఉన్నారనమాట. మాకు అంతా తీయడానికి వీలు కాలేదండి, కొద్ది కొద్దిగా మాత్రమే తీసాము. ఆర్టీసీ బస్సులో ఎక్కామండి తిరుమలకి. ఆర్టీసీ బస్సులో వెళ్ళడమే మనకు సేఫ్ సైడ్. ఇది కొండపైకి వెళ్ళే దారి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో తిరుమల కొండ. మీరు ఆల్రెడీ చాలామంది వెళ్ళుంటారు, తిరుమల మీకేం కొత్త కాదు. మనకు ఎక్కువ మనకు ప్రపంచంలోనే మనకు గొప్ప దేవుడు. మనం వెళ్ళుంటారు, అందరూ కూడా వెళ్ళుంటారు. మేమైతే ఆర్టీసీ బస్సులో అయితే వెళ్తూ ఉన్నాము కొండపైకి. ఇక కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా మీకు విజువల్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే అక్కడ వాయిస్ ఇవ్వడానికి కుదరదు, మనము ఇది చేసుకోవడానికి కుదరదు. కాబట్టి మీకు నేను చిన్న చిన్న కొంచెం కొంచెం క్లిప్పింగ్ అయితే ఇస్తాం. మా పెద్ద బాబు నేను ఇక్కడ చూసారా, ఈ కళ్యాణ కట్టకైతే వచ్చి తిరుమలకి రీచ్ అయిపోయి కళ్యాణ కట్టకైతే వచ్చి ఇక్కడ కళ్యాణ కట్ట. హాయ్ అండి, మేమైతే చూస్తున్నారు కదా మీరు వీడియో అనేది. మేమైతే తిరుమలకి వెళ్ళాము. తిరుమలకి వెళ్ళేసి ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను మీకు కొన్ని విషయాలు చెప్దామనేసి అయితే కెమెరా ముందుకైతే వచ్చానండి. అసలు మేము వెళ్ళామండి, ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అనమాట. మీరు కూడా చూసే ఉంటారు తిరుమలలో పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది.
అసలు ఎంత క్రౌడ్ ఉందంటే, అది కూడా మేము శనివారం బుక్ చేసుకున్నాము 300 టికెట్స్. గత నెల రోజులు అంటే 2-3 నెలలకు ఒకసారి కూడా విడుదల చేస్తారు కదా మనకు ఈ 300 టికెట్లు. ఇక అప్పుడైతే మేము బుక్ చేసుకున్నామంటే జూలైలో బుక్ చేసామంటే అక్టోబర్కి, అర్థం చేసుకోండి, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ అంటే 3 నెలలకు, 3 నెలల ముందు మేము బుక్ చేసామన్నమాట. ఇక టైం అయింది కదా అని చెప్పేసి మేము వెళ్ళడం అయితే జరిగింది తిరుమలకి. వెళ్తే శనివారం రోజు మేము బుక్ చేసుకున్నాం. ఫస్ట్ టైం శనివారం వెళ్దాము, ఇప్పటి వరకు మనం వెళ్ళలేదు అనేసి అయితే మేము అనుకుని అయితే ప్రయాణం చేసామండి. ఎంత జనాలు అంటే అంత జనాలు. ఇక జనాలు ఉండడమే కాదు, మనకు ఏంటంటే మనకు వర్షం, భయంకరమైన విపరీతమైన వర్షం అయితే వచ్చింది. మధ్యాహ్నం 12 1 గంట అయి ఉంటుంది, 1, 1:30 నుంచి భారీ వర్షం అయితే వచ్చింది. అసలు ఎక్కడ నిలబడడానికి కూడా వీలు లేనంత పరిస్థితి. అసలు ఎంత జనాలు అంటే అసలు లడ్లు తీసుకోవడానికి వెళ్తే కూడా లడ్డు కౌంటర్ల దగ్గర కూడా వీడియో తీద్దాం అనుకున్న వర్షం ఒక పక్క, పిల్లలు, అక్కడ ఉన్నటువంటి జనాలు, క్రౌడ్, అసలు సందు లేదు, విపరీతమైనటువంటి క్రౌడ్ అనమాట. మేమైతే ముందుగా మేము తిరుమలలోకి రీచ్ అవుతానే మీరంతా వీడియోలో అయితే చూసింటారు, ఫస్ట్ నుంచి వచ్చింది కాబట్టి. మనము ముందుగా మేమైతే బస్సు దిగిన వెంటనే కూడా కళ్యాణ కట్టకెళ్ళి మేమైతే తలనీలాలు అయితే సమర్పించుకున్నామండి స్వామివారికి. తర్వాత ఏంటంటే నేరుగా మేము క్యాంటీన్కి అయితే వెళ్ళాము, అంటే అన్నదానానికి వెళ్ళాము. అక్కడ కూడా విపరీతమైనటువంటి జనము. ఇక అన్నదానం చేసుకొని తినేసి ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా మీకు ఉంటాయి, యాడ్ చేస్తాను. ఇక తినేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి నేరుగా బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చేసి దర్శనానికి వెళ్దామని వెళ్తే విపరీతమైనటువంటి క్రౌడ్, అసలు ఎంతంటే జనం అంటే అంత చెప్పలేనంత జనము. ఎలాగోలో అన్ని కూడా సరి చేసుకొని బయటకు వస్తే వర్షం, అసలు బీభత్సమైనటువంటి వర్షం, ఎక్కడా కూడా పడుకోవడానికి కూడా ప్లేస్ లేదనమాట. అంతా కూడా తడిసిపోయి మనకు చాలా అయితే మేమైతే బాగా ఇబ్బంది పడ్డామండి. అంతే దేవుడి దగ్గరికి వెళ్ళి చూడడానికి వెళ్ళి ఇబ్బంది అని చెప్పకూడదు, ఎందుకంటే మనకు సిచ్యువేషన్ అలాగే ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా కూడా మనం తిరుమలకి అంటే బ్రహ్మోత్సవాల టైం అనే కాదు, మేము బ్రహ్మోత్సవాలు కదా ఇప్పుడు 2 రోజులు అయిందంటే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యి, మనం ఈ బ్రహ్మోత్సవాల టైమే కాదండి, ఎప్పుడు వెళ్ళినా కూడా మనకు క్రౌడ్ ఉంటుంది, ఎప్పుడు వెళ్ళినా కూడా జనాలు ఉంటారు. మినిమం అంటే 70-80 వేల మంది అయితే ఒక రోజుకి స్వామివారిని దర్శించుకుంటారనమాట. ఎప్పుడు కూడా దాదాపు మనము కంపార్ట్మెంట్లో వేస్తారు, తర్వాత మళ్ళీ కూడా మనల్ని దర్శనానికి అనుమతిస్తారనమాట. కాబట్టి మినిమం అంటే తక్కువలో తక్కువ అంటే కూడా ఎంత క్రౌడ్ ఉన్నా కూడా మనకు సర్వదర్శనం అయితే అంటే మామూలు దర్శనంలో వెళ్తే తక్కువలో తక్కువ అంటే కూడా ఎటువంటి టోకెన్ లేకుండా టికెట్స్ లేకుండా వెళ్తే మనకు ఈజీగా 8, 6, 7 గంటలు ఈజీగా పడుతుందండి. అదే కనుక మనం 300 టికెట్లు కానీ లేకపోతే టైం స్లాట్ టోకెన్లు ఇస్తారు అలిపిరిలో, బాలాజీ బస్ స్టాండ్లో, అక్కడైనా సరే మనం అటుకే ఆ టోకెన్స్ కలిగి ఉంటే కొంచెం ఒక 2 గంటలు 3 గంటలు తగ్గుతుంది. మామూలు ఏమీ లేకుండా పోతే సర్వదర్శనంలోకి వెళ్తే మనకు మినిమం అంటే మినిమము 4-5 గంటలు పడుతుంది అనమాట. అంటే 4-5 గంటలకు 6-7 గంటలు పడుతుంది మామూలు దర్శనం అయితే. ఇక టోకెన్లు ఉంటే కనుక మనకు తప్పకుండా అయిపోతుందండి, తొందరగానే అయిపోతుంది. ఇక మనకు సుపదంలో అయితే చిన్నపిల్లలు అంటే 1 ఇయర్ లోపు పిల్లలు ఉంటే వాళ్ళని కూడా అనుమతిస్తారు. అక్కడైతే చాలా ఈజీగా ఉంటుంది. 2 అవర్స్ కంతా మనము స్వామివారిని దర్శించుకొని బయటకైతే వచ్చేయచ్చు అనమాట. ఇక చాలా అంటే చాలా క్రౌడ్. ఎలాగోలో మన తిరుమల ప్రయాణం అయితే సాఫీగా సాగింది. మేము స్టార్టింగ్ నుంచి మీరు వీడియోలు ఆల్రెడీ చూస్తూ ఉంటారు ఎలా వెళ్ళాము ఏంటి అనేది. చాలా బాగా అయితే సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఎప్పుడు కూడా మనం వెళ్ళలేదు. ఇక గరుడ సేవ ఉంది మనకు 8వ తారీఖు ఎప్పుడో అన్నారు, నాకు కూడా ఐడియా లేదు. ఆ రోజు అయితే వెళ్ళాలనుకుంటే అంత క్రౌడ్ ఉంటుందండి, ఫుల్ జనాలు ఉంటారు, ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే ఉంటారు ఆ రోజు కొండపైన. కాబట్టి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళి చూసుకొని రండి. స్వామివారిని దర్శించుకొని వస్తే మీకు అంతా మంచిగా జరుగుతుంది. మా నమ్మకం, మా ఇలవేల్పు అంటే మా ఇంటి దేవుడు అనమాట. కాబట్టి మేమైతే ప్రతి సంవత్సరం కూడా వెళ్తూ ఉంటాము. అంటే టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వెళ్తామండి. మళ్ళీ కూడా మనకు ఈ నెల 22 లేదా 23 తారీఖులో అయితే టికెట్స్ అయితే 300 టికెట్లు రిలీజ్ అవుతాయి. తప్పకుండా ఈసారి మళ్ళీ బుక్ చేసుకుంటాము. ఇవి జనవరికి అయితే ఉంటాయి. జనవరి నెలలో మనము వెళ్ళొచ్చు తిరుమలకి. అప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి అంటే ఇప్పుడు ఏంటంటే దసరా లీవులు, అంతేకాకుండా దసరా లీవులతో పాటు కూడా బ్రహ్మోత్సవాలు ఈ టైంలో అసలు మనం బుక్ చేసుకుని ఉండకూడదు. కానీ బుక్ చేసుకున్నాము. అంత రద్దీలో కూడా మేము పిల్లల్ని తీసుకొని వెళ్ళి చక్కగా దేవుని దర్శనం చేసుకుని వచ్చాము. మొత్తానికైతే మా తిరుమల ప్రయాణం అయితే నాకు దగ్గు వచ్చేస్తుంది. మా తిరుమల ప్రయాణం అయితే ఈ విధంగా సాగిందండి. మా ప్రయాణం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఉంటుందని ఆశిస్తున్నాము. తప్పకుండా సపోర్ట్ చేయండి.